హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. వీడియో చూసే ముందు మీలో ఎంతమంది సన్సెట్ ఇష్టమో కామెంట్ చేసి అప్పుడు వీడియో కంటిన్యూ చేయండి. మాకైతే సన్సెట్ చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, రియల్గా అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. Welcome to my channel my village lifestyle vlogs. వీడియోని లైక్ చేసి వీడియోని కంటిన్యూగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. విలేజ్ లైఫ్ స్టైల్ ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. పెళ్ళైన నైటు తాంబూలం ఇప్పిస్తారండి కొత్త జంటతో. దానికోసం పిలిస్తే వెళ్ళాము. ఏడున్నరకి అని చెప్పారు. వెళ్ళి అక్కడ తాంబూలం అయితే తీసుకున్నాము. వాళ్ళు రీసెంట్గా పైన ఒక ఫ్లోర్ కట్టారు, అది కూడా చూద్దాము, వెళ్ళలేదని చెప్పి అదైతే చూడడానికి వచ్చాము.
అది బాగుంది. బాగా చిన్నదే మరి, అంటే దీన్ని బట్టి వచ్చింది కదండి. సింపుల్గా అందరికీ అదే నచ్చింది.
అంటే మరి బాత్రూమ్ కన్నా ఎక్క ఎదరికి రాకూడదు కదా మరి, అందుకు.
కాదు, అందరికీ అదే నచ్చింది.
ఆ.
ఇప్పుడు సెంటర్న్నర ఏ లైట్లు వేయలేదండి,
నేను చేయలేదండి ఇంకా.
పరుపు తెచ్చారమ్మా, పరుపులు వేసి ఊరికే బొంతలు వేసారంట కుమారి.
ఆ, నిన్న బొంతలు వేసారు, నువ్వు తెచ్చారు.
ఇవాళ తెచ్చుంటారు.
అదే ఇది సరిపోవట్లేదు, సరిపోవట్లేదు.
ఇంకా డెకరేషన్ చేయలేదు మరి, సంతకానికి చెయ్యొద్దా? మంచం బాగుంది, మంచం బాగుంది, చాలా బాగుంది మంచం.
ఏంటి స్విచ్లో వాళ్ళు అలాగే
ఆ, ఇంకంతే.
లైట్ వెలిగి ఎదురుగుండగా పడుతుంది.
ఇది ఎదురుకుండా తిరిగమ్మా, కాళ్ళకి దండం పెట్టుకోమ్మా.
ఇంకా తాంబూలం ఇప్పించిన తర్వాత వాళ్ళని దండలు అయితే మార్చుకోమన్నారు. ఆ తర్వాత ర్యాగింగ్ ఉంటుంది. ఇంకా మేమైతే ఉండలేదు, వచ్చేసాము, లేట్ అయిపోతుందని. మా అబ్బాయికి ఇంకా హోంవర్క్స్ కూడా ఉన్నాయి, కంప్లీట్ చేయలేదు, అందుకని నేనైతే వచ్చేసాను. అక్కడ బూందీ లడ్డు ఇచ్చారు. మా అబ్బాయి పోని తింటాడు కదా అని ఇస్తే మొత్తము బూందీ లడ్డు మొత్తం మిక్స్ చేసి అప్పుడు నా చేతిలో పెట్టాడు. ఇంకా తర్వాత మ్యాథ్స్ యాక్టివిటీ ఉంది, అందుకని చెప్పి చేస్తుంటే నేను కూడా తీసుకొని హౌస్ బొమ్మ అయితే వేశాను. పిల్లలకంటే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టం ఇలా డ్రాయింగ్ చేయడం అయ్యి. మా అబ్బాయి ఏమో వేరేది ఏదో వేస్తున్నాడు, నేనేమో నాకు ఇది నచ్చింది అయితే నేను కూడా వేస్తానని చెప్పి తీసుకున్నాను. ఈ ఇల్లు బొమ్మ గీస్తుంటే నాకు స్కూల్ డ్రెస్ గుర్తొచ్చినాయి. మేము స్కూల్లో ఉన్నప్పుడే కొత్తగా కంప్యూటర్స్ వచ్చినాయి అన్నమాట. అప్పుడు వన్ అవర్ ఇచ్చేవారు, లేకపోతే లంచ్ అవర్ ఫాస్ట్గా తినేస్తే వాళ్ళు కంప్యూటర్ వాడుకోవచ్చు. అప్పుడు కంప్యూటర్లో ఏమో ఏం వాడతాం, మనకేమో కంప్యూటర్ రాదు, జస్ట్ ఇలా ఇల్లు బొమ్మలు చెట్లు ఇవే గీసేవాళ్ళం. మీలో ఎంతమంది ఇలా కంప్యూటర్లో ఇల్లులు అవి బొమ్మలు వేసారో కామెంట్ చేయండి.
అప్పుడు మాకు అదే స్టార్టింగ్ కంప్యూటర్ నేర్పించడం, జస్ట్ కీబోర్డు యూస్ చేయడము, ఈ బొ ఈ డ్రాయింగ్స్ వేయడం ఇదే చెప్పారు. మేము లంచ్ గబగబా తినేసి ఎవరు ముందు వెళ్తే వాళ్ళకి కంప్యూటర్ దొరికేది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళేవాళ్ళం. ఇది గీసినప్పుడు నాకు అదే గుర్తొచ్చింది, అందులో కూడా ఇలాగే కలర్స్ అవి వేసేవాళ్ళం. ఇంక ఇది నెక్స్ట్ డే అండి, నేను చెప్పాను కదా టూ డేస్ బ్లాగ్ అని. ఇంకా నైట్ యాక్టివిటీ కంప్లీట్ అవ్వడానికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది, ఇంకేం వీడియో తీయలేదు. ఇది నెక్స్ట్ డే నైట్ ఇంకా అదంతా చెత్త అంతా వేసేసాము, పేపర్స్ కట్ చేసి ఇవన్నీ. ఇంకా అదంతా ఫస్ట్ తుడిసాను. ఆ తర్వాత పెద్ద వర్షం వచ్చేసింది. అంటే లెగిసేటప్పటికి ఇంత వాన లేదు, పడుతుంది, బట్ తర్వాత ఇంకా చాలా పెద్ద వర్షం వచ్చింది. అక్కడ కనిపిస్తుంది కదా వైట్గా, అదంతా వర్షం అండి. మనకి వర్షం ఆ చేలోంచి అలా మన ఇంటి సైడ్ వస్తుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది వర్షం ఎటు నుంచి వస్తుందో. ఒక్కొక్కసారి అయితే మన దగ్గర వర్షం ఉండదు, ఆ చేలోంచి ఇలా వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకి వచ్చేసింది, ఇంకా వస్తుంది పెద్ద జడి, ఇంకా అక్కడి నుంచి వస్తుంది. మీకు ఈసారి కంపల్సరీ చూపిస్తాను క్లియర్గా తీసి. ఇంకేం వర్షం వస్తే ఇంకా ఈ కుండీలన్నీ నిండిపోతాయి. అదే హాట్ బాక్స్ పోతే అందులో వేసి మట్టి ఆ మొక్క వేసాను. దానికి హోల్ పెట్టలేదు, అందుకని చెప్పి ఇంకా ఫుల్ అయిపోతే వాటర్ అయితే వంచేసాను, లేకపోతే మొక్క చచ్చిపోతుందని చెప్పి. ఇంకా ఫుల్ వర్షము, ఇంకా నేను లంచ్ కూడా రెడీ చేయాలి. ఈరోజైతే మొత్తం కం అదే ఇంకా కలిపేసి నేను పప్పు అయితే వండేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇంకా నెక్స్ట్ మళ్ళీ మాకు వేరే పని ఉంది, మీకు వ్లాగ్లో తెలుస్తుంది. వంట అయిపోయిన తర్వాత ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాము, అలాగే అన్నం కూడా పెట్టేశాను ఒక పొయ్యి మీద. ఇంకా ఇవాళ కూర అయితే పప్పు మామిడికాయ అనుకుంటా వండాను. ఎస్, పప్పు మామిడికాయ వండాను. మొత్తం కంప్లీట్గా అందరికీ కలిపి వండేసాను. ఇవాళ కొంచెం పని ఉంది అందుకని చెప్పి ఏకంగా వండేసాను. లంచ్ బాక్స్ కట్టేశాక మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళే టయానికి వర్షం అయితే తగ్గిపోయింది. ఆ తర్వాత ఇంకా చాలా పని ఉంటుంది కదా, వర్షం తగ్గిపోతే మనం ఖచ్చితంగా బట్టలు ఉతకాలి, ఆ పని కూడా చేయాలి. అందుకంటే ముందు జామకాయలు అయితే కోసాము. ఇందాక చాలా పెద్ద వర్షం వచ్చింది కదా, దానివల్ల కొంచెం రబ్బ వంగిపోయింది కాయల బరువుకి. ఇంకా కాయ కూడా అయిపోయిందని చెప్పి కోసాము. కాకపోతే గడపెట్టి కోయడంలో అవి దెబ్బలు తగిలేసినాయి, అంటే రాలగొట్టడంలో కింద పడి అవి అవి తినేపోతే మళ్ళీ పాడైపోతాయి. అందుకని చెప్పి ఎవరికైనా ఇద్దామని కొన్ని కాయలు అయితే పక్కన ఉంచాను. అన్నీ మనం తినలేము కదా అందుకని. ఇంకా వర్షం తగ్గింది, ఇంకా బట్టలు అయితే నానబెట్టాలి. బట్టలు ఉతికిన తర్వాత ఈరోజు ఒక స్వీట్ చేశాను. అది ఏం కాదండి, బూరెలు చేశాను.
ఇవి శనగపప్పు బూరెలు కాదు, పెసరపప్పు బూరెలు. అంటే కేజీ చేశాను, మూడు గ్లాసులేమో పెసరపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు ఆయి మీద బూరెలు చేశాను. పప్పు కేజీ పప్పు కాబట్టి గ్రైండర్ ఒకసారి నలగదు, అర కేజీ ఒకసారి అర కేజీ ఒకసారి వేసాను. ముందు వేసిన పప్పు ఆల్రెడీ నేను కేకు కేక్ బౌల్స్లో వేసి అయితే నేను కుక్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ ఆయి మీద బూరెలు తెలుసు కదా, మనం ముందు వీటిని ఇడ్లీల్లో వేసుకుని నలిపి ఆ తర్వాత పాకంలో వేయాలి. అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇడ్లీ పాత్ర అయితే ఎక్కువ అవుతుంది. ఇది మనం ఇలాగే కేక్ బౌల్స్లో అయితే చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇదే ఇడ్లీ పాత్ర అయితే మూడు సార్లు పెట్టాలి. అందుకని చెప్పి నాకు దగ్గర ఎలాగా రెండు ఉన్నాయి, అందుకని చెప్పి రెండు కూడా పెట్టేసుకున్నాను. ఒకటేమో పలావ్ గిన్నెలోని, అలాగే ఒకటి కూరదాకులోని, రెండు వీటిలోని రెండు బౌల్స్ పెట్టి పెట్టాను. అది ఉడికే లోపల ఇంకొక వాయి కూడా ఆల్రెడీ నలిగిపోయింది. ఇవి ఉడికిన తర్వాత తీసి అవి పెట్టాలి. ఇలాగా సారీ ఇచ్చారు, చూపించాను కదా ఇందాక పెళ్ళయిందని, వాళ్ళు సారీ అయితే పంచిపెట్టారు. ఈ లోపల అది కూడా చల్లారిపోతుంది. మనం ఆల్రెడీ ఇడ్లీలు రెడీ చేసుకున్నాం కదా, అది చల్లారే కంటే ముందే మనం దాన్ని పొడుగు కింద చేసేసుకోవాలి. మీకు క్లియర్గా నేను అయితే వీడియోలో చూపించట్లేదండి, ఆల్రెడీ నేను షేర్ చేశాను అందుకని చెప్పి. ఇక్కడ స్వీట్స్ చూసారు కదా, ఐదు రకాలు ఇచ్చారు. ఆల్రెడీ లడ్డు సగం తినేసానులండి, నాకు చాలా ఇష్టం లడ్డు అంటే. అంటే ఫ్రెష్గా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది, ఉడికిపోయినట్టే. స్పూన్ పెట్టి కూడా చూశాను, అంటుకోవట్లేదు. సేమ్ ఇది మన కేకు ప్రాసెస్ ఏనండి, సేమ్ కేక్ ఎలా ఉడుకుతుందో అలాగే చాలా త్వరగానే ఉడికిపోతుంది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే పొడి చేసేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది, లేకపోతే చల్లారి కొద్ది ఇంకా బిగిసిపోయినట్టు అయిపోయి పొడి అవుతే అవ్వదు గమ్ముని. ఇది ఉండ ఉందంటే పాకం పీల్చుకోకుండా బూరి మధ్య మధ్యలో గట్టి గట్టిగా ఉంటుంది, అందుకని చెప్పి ఎక్కడ ఉండలు లేకుండా అయితే పొడి కింద అయితే చేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్సే, కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయి. మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి బూరెలు ఇష్టమో కామెంట్ చేయండి. పెసరపప్పు బూరెలు, హాయి మీద బూరెలు అంటాం కదా. ఇంక ఇక్కడ పాకం పెట్టేసుకున్నాను. అదే చెప్పాను కదా కేజీ అని చెప్పి, కేజీకి రెండు కేజీలు పడుతుంది. నేను ఏం చేశానంటే ఒక అర కేజీ తగ్గించి కేజీన్నర వేసాను. అంటే హాఫ్ కేజీ పం హాఫ్ కేజీ పంచదార, కేజీ బెల్లం తీసుకున్నాను. మీకు ఇంకా తీగ కావాలంటే మీరు రెండు వంతులు కేజీ బెల్లం, కేజీ పంచదార కూడా వేసుకోవచ్చు. అదంతా బాయిల్ అయిపోతుంది కదా, ఇందాక చూసారు కదా నురగలా వచ్చింది. అలా వచ్చాక మనం ముందుగా రెడీ చేసుకుని పౌడర్ వేసి కలుపుతూనే ఉండాలండి. ఇది కలపకపోతే అడుగున అంటుకుపోతుంది. చూపిస్తున్నాను కదా, ఇలా ఉండయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడ్డాక ఇంకా ఎక్కువగా అంటుకుపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండండి. కొంచెం గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉండ గట్టిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి.
ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నిన్న కృష్ణాష్టమి అయింది కదండి. కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మీకు లైవ్ కూడా పెట్టాను, చాలామంది చూసుండ్రు. చూడలేని వాళ్ళు ఉంటే చూడండి మా కృష్ణాష్టమి ఎలా జరిగిందో. అంటే మార్నింగ్ నుంచి ఏం చేయలేదు, పిల్లలు అనుకున్నారు అందుకని చెప్పి సింపుల్గా చేసాం, కానీ చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా అది ఉడికిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టి డాబా మీద బట్టలు తీయడానికి అయితే వచ్చాను. తర్వాత వెళ్ళి చల్లారిన తర్వాత వాటిని ఉండలు అయితే చేస్తాము. నేను మా అబ్బాయి కలిపి ఉండలు చేసాము. నేను ఇందులో అయితే క్లియర్గా చూపించట్లేదు. మీరు నేను ఆల్రెడీ ఇవి పెసరపప్పు బూర్లు, శనగపప్పు బూర్లు, అలాగే ప్రసాదం బూర్లు, మూడు రకాల బూర్లు ఎలా చేసుకోవాలి, దీనికి సోయా ఎలా కలుపుకోవాలి అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలాగే శ్రావణ శుక్రవారాలకి మనం ఫెస్టివల్స్కి వండుకుంటూనే ఉంటాం. ఇలా నార్మల్ డేస్లో కూడా వండుకోవచ్చు తినాలని ఉంటే. ఎవరికైనా క్లియర్గా అర్థం అవ్వాలంటే ఆ వీడియోస్ చూడండి. ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా మీకు కనిపిస్తుంది. ఈ పెసరపప్పు బూర్లు మన ఛానల్లో అయితే వ్యూస్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా క్లియర్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు ఆ వీడియోలో. అంటే ఎంత మెజర్ అదే కొలతలు ఉంటాయి కదా, దేనికి ఎంత వేసుకోవాలి అన్నది అదంతా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఇక్కడైతే మీకు చూపించట్లేదు. అత్తయ్య వచ్చారు, అత్తయ్య బూరెలు వేస్తే నేను బూరెలు తీసాను. పర్ఫెక్ట్గా అయితే బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పట్టుకుని నేను ఒక చోటకి వెళ్తున్నాను. అది ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. శనగపప్పు బూరెలు కూడా చాలా బాగుంటాయి. అది ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. ఇంకా తర్వాత అయితే ఊరెళ్ళడం స్టార్ట్ చేసాం. మధ్యలో రైల్వే గేట్ పడింది, అక్కడ ఒక ఐదు నిమిషాలు టైం పట్టింది. తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాము. మీకు పెసరపప్పు బూరెలు ఎలా చేసుకోవాలని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చెక్ చేయండి. నేను రెసిపీస్ అలాగే స్వీట్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఇంకా ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, అది నేను మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోలో కృష్ణాష్టమి వీడియో, అలాగే నేను ఎక్కడికి వెళ్ళాను, ఆ బూర్లు ఎందుకు వండాను అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి, త్వరగా పోస్ట్ చేసేస్తాను. Thank you for watching. మళ్ళీ మరో వీడియో కలుసుకుందాం. Bye bye.